అమరావతి కార్యాలయంలో అధికారులతో ముగిసిన మంత్రి నారాయణ సమీక్ష భోగాపురం ఎయిర్పోర్టును కలిపే ఏడు మాస్టర్ ప్లాన్ రోడ్లను ఆరు నెలల్లోగా పూర్తి చేయాలి విఎంఆర్డిఏ చేపట్టిన ఎనిమిది ఎంఐజీ ప్రాజెక్టుల్లో రోడ్లు డ్రైన్ ఇతర మౌలిక వస్తువుల కల్పన త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశం కైలాసగిరిపై యాభై అంతస్తుల ఐకానిక్ భవనం నిర్మిస్తున్నాం కొత్తవలస దగ్గర నూట ఇరవై ఎకరాల్లో థీ థీమ్ బేస్డ్ సిటీని నిర్మిస్తున్నాం జూన్ నెలాఖరులోగా టిడ్కో ఇల్లు పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తాం విశాఖ మాస్టర్ ప్లాన్ డిజైన్ ను నిర్దేశిత గడువులోగా పూర్తి చేస్తామని మంత్రి నారాయణ అన్నారు డిస్కస్ చేసి అవి సిక్స్ మంత్స్ లోపల భోగాపురం ఎయిర్పోర్ట్ ఓపెన్ చేసేటప్పుడు ఆ ఏడు రోడ్లు కంప్లీట్ అయ్యేటట్టుగా చేయని అంతకుముందే ఆ కాంట్రాక్ట్లు చెప్పడం జరిగింది అధికారులు కూడా అవి ఫాలోఅప్ చేస్తున్నారు దాని మీద ఇవాళ రివ్యూ జరిగింది దాదాపు ఒక నెల పూర్తి అయిపోయింది ఒక నెల పద్దెనిమిదవ తేదీ యాక్చువల్గా టెండర్ ఇచ్చాము దాని మీద వాళ్ళు ప్రత్యేకంగా అధికారులతో రివ్యూ పెట్టుకోవడం జరిగింది అదేవిధంగా ఎనిమిది ఎంఐజీ ప్రాజెక్టు ఈరోజు డిఎంఆర్టీ యాక్చువల్గా సిటీలో చేస్తుంది ఆ ప్రాజెక్టు వాటికి సంబంధించిన వాటి మీద ఆ యొక్క ప్రాజెక్ట్ కంప్లీట్ చేయటం ఫస్ట్ వీలైన తొందరగా వీలైనంత కొన్ని ప్రాజెక్ట్స్ డిసెంబర్ ఎండింగ్ లోపల వాళ్ళకి వెవాల్సిన రోడ్స్ కానీ డ్రైన్స్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ ఎలక్ట్రిసిటీ కంప్లీట్ చేయమని చెప్పాను కొన్ని అయితే డిసెంబర్ ఫిఫ్టీన్త్ కి కొన్ని డిసెంబర్ ఎండింగ్కి కొన్ని వచ్చి జనవరి కొన్ని ఫిబ్రవరి ఒక ప్రాజెక్టు ఏప్రిల్ కి పూర్తి చేస్తా అన్నారు ఎందుకంటే ఏదైనా ఎంఐజీ ప్రాజెక్టు మనం లేఅవుట్స్ వేసినప్పుడు లాటరీ కానీ లేదా ఆక్షన్ వేసినప్పుడు వాళ్ళు చూసుకునేది ఏంటంటే రోడ్డు అయిందా లేదా వాటర్ ఫెసిలిటీ వచ్చిందా లేదా ఎలక్ట్రిసిటీ కనెక్షన్ వచ్చిందా లేదా డ్రైన్ ఉందా లేదా అని చూస్తారు చూసినప్పుడే దాని డిమాండ్ వస్తుంది అందువల్ల వాటిని వాటి మీద యాక్చువల్గా వీలైనంత అందరూ కంప్లీట్ అయ్యేటట్టుగా కన్సర్ కాంట్రాక్టులతో డిస్కస్ చేయమని చెప్పడం జరిగింది దాని మీద అధికారులు కూడా క్లారిటీ ఇచ్చారు ఏవి డిసెంబర్ ఫిఫ్టీన్త్ కాబట్టి కొన్ని డిసెంబర్ ఎన్నింగ్ ఇలా యాక్చువల్గా దాని మీద చాలా డీటెయిల్గా డిస్కషన్ జరిగింది అదేవిధంగా వాటి రేట్ల విషయం కూడా ప్రస్తుతం అక్కడ మార్కెట్ రేట్ ఎలా ఉంది ప్రజెంట్ మనం ఫిక్స్డ్ రేట్ లేదు దానికి సంబంధించి ఏమైనా రివైజ్ చేయాల్సి ఉంటే కూడా ఒక జీవో కూడా ఇచ్చాము ఎక్కడైనా ఒక జియోటు మనం వేసినప్పుడు ఒక్కోసారి రేటు ఎక్కువని దానికి ముందుకు రావట్లా ఒక్కోసారి రేటు తక్కువైనా దాని మీద ఎప్పటికప్పుడు రివైజ్ చేసుకునేటట్టుగా ఒక కమిటీ వేసి చేసే విధంగా దాన్ని కూడా అదేవిధంగా కైలాసగిరిలో యాక్చువల్గా ఎనభై ఏడు ఎకరాల్లో లా కాలేజ్ దగ్గర ఒక యాభై అంతస్తుల ఐకానిక్ బిల్డింగ్ కట్టాలని దానికి సంబంధించి కూడా యాక్చువల్గా ప్రాసెస్ లో డిస్కస్ చేయడం జరిగింది అదేవిధంగా కొత్త వరస్ దగ్గర నూట ఎనభై ఎకరాలతో ఒక థీమ్ బేస్డ్ సిటీ డెవలప్ చేయడానికి దాని కూడా ఆర్ఎస్ విలువమైన యాక్షన్ డిస్కస్ చేశాం అదేవిధంగా ఈ పనులన్నిటి కూడా ఇప్పుడు కొత్తగా వచ్చిన ఈఎంఆర్డిఏ కమిషనర్ భరత్ గారిని ఫిజికల్గా ఒక వన్ వీక్ లోపల ప్రతి ప్రాజెక్టుని ఫిజికల్గా పోయి తిరిగి యూనిలతో ఫిజికల్ వేస్టేజ్లో ఉంది దాన్ని ఎలా చేయాలి అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి అక్కడ కాంట్రాక్ట్ ఏమైనా హర్డిల్స్ ఉన్నాయా మనవాళ్ళకి ఏమైనా హర్డెల్స్ ఉన్నాయా అవన్నీ స్టడీ చేసి యాక్చువల్గా వస్తే నేను మళ్ళీ వన్ వీక్ తర్వాత వస్తాను మళ్ళీ వన్ వీక్ తర్వాత దీని మీద రివ్యూ పెట్టుకుంటానని చెప్పడం జరిగింది అదేవిధంగా మాస్క్ ప్లాన్ ఏదైతే ఉందో మాస్క్ ప్లాన్ వీలైనంత తొందరలో ఆ యొక్క ప్రజాప్రజితో కన్సల్టేషన్ ఇంకా ఒక ముగ్గురు ఎమ్మెల్యేలతో కూడా డిస్కస్ చేయాలని అన్నారు ఎమ్మెల్యేలు డిస్కస్ చేయాలని అది కూడా డిస్కస్ చేసేసి ఆ మాస్టర్ ప్లాన్ కూడా ఏదైతే డెడ్ లైన్ పెట్టామో ఆ డెడ్ లైన్కి మాస్టర్ ప్లాన్ పూర్తయ్యేటట్టుగా చేయమని అదేవిధంగా ఈ యొక్క టిట్కో ప్రాజెక్ట్స్ టిట్కో ప్రాజెక్ట్స్ కూడా జూన్ ఎనిమిది లోపల టిట్కో ప్రాజెక్ట్స్ హండ్రెడ్ పర్సెంట్ పేదలు నిర్పేద దానికి సంబంధించి కూడా విఎంఆర్డీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ యొక్క బాధ్యత ఇచ్చాను అది కూడా కంప్లీట్ చేయడం చెప్పలేదు